వాలంటీర్గా ఏమైనా చేస్తున్నారా మామూలు?
చెప్పేసి కింద పడుతున్నాను, చెప్పకుండా కొంచెం బాధపడుతున్నాను.
ఈ చెయ్యి కింద పడి చేతి మీద పడ్డా.
సూపర్. మనం వచ్చి సార్ ఫోన్ చేస్తాను సార్, మిమ్మల్ని ఫోన్ చేస్తాను.
రాలే.
పెడద్రానికి పెద్ద రోగానికి మందు లేదని పెద్దోళ్ళు అంటారు. ఇక్కడ ప్రజల ప్రాణాలు తీసే కల్తీ మద్యం అయితే ఉంది, కానీ తన రోగం నయం చేసుకోవడానికి జగన్ దగ్గర మందు లేదు. ఆయన ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో తెలీదు. పరామర్శించడానికి వచ్చావు, అప్పటికి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక నాయకుడిని పరామర్శించ వెళ్ళడానికి వచ్చావు. ఆ పని చూసుకుంటే బాగుంటది. ప్రభుత్వం గురించి విమర్శిస్తావు, వాళ్ళ గురించి మాట్లాడతావు, వీళ్ళ గురించి మాట్లాడతావు. బల ప్రదర్శన చేయొద్దు, అమాయకుల ప్రాణాలు బలి అవుతున్నాయని 10 సార్లు చెప్పాము, అయినా పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్నటి రోజున మీ సిటీ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి 3000 మందికి నోటీసులు ఇచ్చారన్నారు. 3000 నోటీసులు కాదు ఇవ్వాల్సింది, 3000 మందిని జైలుల్లో పెట్టాలి. సామాన్య ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది, పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారని ఎన్ని మాటలు చెప్పినా వినకుండా మీరు చెప్పిన మాటలకు విరుద్ధంగా పోలీసులు రాక్షసంగా వ్యవహరించినట్టు మాకెక్కడా కనబడట్లేదు. మీరే పోలీసుల మీద రాక్షసంగా వ్యవహరించిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. దుర్మార్గంగా ఒక ఎస్బీ కానిస్టేబుల్ చెయ్యి విరగడానికి కారణమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ఇన్ని ర్యాలీలు జరగడం చూశాను కానీ, ఇన్ని బల ప్రదర్శనలు జరగడం చూశాను కానీ ఎక్కడ కూడా పోలీసుల మీద దాడి చేసిన పరిస్థితి అయితే నేను చూడలేదు. ఉన్మాదంగా రాక్షసంగా వ్యవహరించిన వైసీపీ కార్యకర్తలు దీనికి అందరికీ కూడా జవాబుదారీ. 3000 మందికి నోటీసులు కాదు, 3000 మందిని జైల్లో పెడితే తప్ప బుద్ధి రాదనేది మాకు అనిపిస్తా ఉంది. ఎక్కడ పట్టినా మీ చేష్టలు వెర్రి చేష్టలు, పిచ్చి చేష్టలు, సైకిక్ ఆనందం తప్పిస్తే ఇంకేం లేదు. లిమిటెడ్ పీపుల్ రావాలి, పబ్లిక్ ఇబ్బంది పడుతుందని ఎన్ని చెప్పినా కూడా వినలేదు. ఈరోజు కానిస్టేబుల్